శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. యాభై ఏళ్ల తర్వాత మేషరాశిలో అరుదైన రాజయోగాలు ఈ రాశుల వారికి రెట్టింపు లాభాలు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం దాదాపు యాభై సంవత్సరాల తర్వాత మేషరాశిలో బుధాదిత్య యోగము, లక్ష్మీనారాయణ యోగము ఏర్పడబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం నవ గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారినప్పుడు దాని ప్రభావం ద్వాద ద్వాదశ రాశులపై పడుతుంది. అదే సమయంలో రెండు గ్రహాల కలయిక వల్ల కొన్ని శుభ అశుభయోగాలు ఏర్పడతాయి. ఈ నేపథ్యంలో దాదాపు యాభై ఏళ్ల తర్వాత మేషరాశిలో బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. లక్ష్మీనారాయణ యోగం వంటి గొప్ప యోగాలు ఏర్పడతాయి. ప్రస్తుతం సూర్యుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. మే పదవ తేదీన బుధుడు కూడా ఇదే రాశిలో ప్రవేశిస్తాడు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. మరోవైపు శుక్రుడు కూడా మేషరాశిలో బుధుడి కలయికతో జరపడం వల్ల లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. ఈ సందర్భంగా కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి బుధాదిత్య యోగం, లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడడం వల్ల ఈ యొక్క రాశి జాతి వారికి రాజయోగాలు ఏర్పడతాయి. ఈ కాలంలో కెరీర్ పరంగా గొప్ప లాభాలను పొందుతారు. వివిధ రంగాల్లో విజయాలను సాధిస్తారు. మీ వైవాహిక జీవితంలో అవగాహన పెరుగుతుంది. కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి ఉంటుంది. సమాజంలో మీ గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మీరు కొత్త లేదా కారు లేదా ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి యొక్క బుధాదిత్య రాజయోగం, లక్ష్మీ నారాయణ యోగం వల్ల శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇవి వివిధ వనరుల నుంచి డబ్బును లభిస్తాయి. మీ కుటుంబానికి సంబంధించి అన్ని బాధ్యతలను నిర్వహిస్తారు. పెట్టుబడికి కూడా సమయం మంచిగా ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడులు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. విదేశాల నుంచి డబ్బు పొందే అవకాశం ఉంది. మీరు పిల్లల నుంచి కొన్ని శుభవార్తలు వింటారు. ఎగుమతి దిగుమతి వ్యాపారాల్లో ఉండే వారికి ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయి. సింహరాశి వారు. ఈ యొక్క సింహరాశి జాతకులకు ఈ యొక్క బుధాదిత్య లక్ష్మీ నారాయణ యోగం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేస్తారు. అంతేకాదు కొత్త కారు వంటివి కొనుగోలు చేస్తారు. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు చాలా శక్తిగా నిలుస్తారు. ఏ పని చేసినా అద్భుతమైన విజయాలను మీరు పొందబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.